విజయవాడలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. మరింత సమాచారం అందించేందుకు TV nine ప్రతినిధి క్రాంతి మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. క్రాంతి, విజయవాడలో వర్ష బీభత్సాన్ని చూస్తున్నాము. అధికారులు కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒక కలెక్టరేట్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు, కంట్రోల్ రూమ్ ని. సో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అంజీ ఫ్రేమ్ లో
మనం విజయవాడ నుంచి దృశ్యాలు చూస్తున్నాము. ముసురు వానకి, భారీగా కుండపోతగా కురుస్తున్న వానకి ఎలాంటి పరిస్థితి ఉందో మెయిన్ రోడ్డు మీద సిచ్యువేషన్ నే మీరు చూస్తున్నారు. కాలువలో వెళుతోందా బస్సు లేదా రోడ్డు మీద వెళుతోందా అనే డౌట్ కలగక మానదు. ప్రస్తుతం అక్కడ ఎలాంటి పరిస్థితి ఉందో వివరించడానికి విజయవాడ వాసులు ఏం చెప్తున్నారు, ఎంత వానని లేకపోతే ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా, చూసారా వాళ్ళు, వివరించడానికి మా ప్రతినిధి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు వానలో తడుస్తూనే. క్రాంతి.
ప్రజెంట్ మనం విజయవాడలో ఉన్నటువంటి ఏలూరు రోడ్ లో ఉన్నాము. నా మోకాళ్ళ లోతు వరకు కూడా దాదాపు ఏలూరు రోడ్ లోనే ఈ స్థాయిలో మునిగిపోతాయి. ఇక విజయవాడ వ్యాప్తంగా ఉన్నటువంటి లోతట్టు ప్రాంతంగా ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా తీవ్ర స్థాయిలో జలమయమైపోయాయి. ప్రజెంట్ మనం ఇక్కడ చూస్తే కనుక ఇది విజయ టాకీస్ లో ఉన్నటువంటి ప్రధాన రహదారి. ఈ రోడ్డు మొత్తం కూడా దాదాపు రాత్రి నుంచి కురుస్తున్నటువంటి ఎడతెరిపి లేని వర్షాలతో జలమయమైపోయింది. మొత్తం అక్కడ చూస్తే కనుక దాదాపు సెల్లార్ పార్కింగ్ లోకి కూడా వర్షపు నీరు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మనం అటువైపు చూస్తే గనక క్లియర్ గా కనిపిస్తుంది. మొత్తం ఆ మెయిన్ రోడ్డు మీద ఉన్నటువంటి షాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ షాప్స్ సెల్లార్స్ లోకి కూడా నీళ్ళన్నీ కూడా చేరిపోయినటువంటి పరిస్థితి. నిన్నటి నుంచి నాన్ స్టాప్ గా వర్షం కురుస్తుంది. విజయవాడ విజయవాడ వాసులు కొంతమంది ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఈ స్థాయిలో నీళ్లు వర్షం ఎప్పుడైనా చూసారా?
గత ఇరవై ఏళ్ళ నుంచి చూడలేదు.
సో ఎట్లా ఉంది అసలు, ఏంటి పరిస్థితి? అధికారులు అలర్ట్ అయ్యారా ఏంటి?
పరిస్థితి వాతావరణానికి ఏమి అందుబాటులో లేవు. మనుషులకి ఇబ్బందికరంగా ఉంది.
ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ఇబ్బంది ఇబ్బంది అంటే రహదారులన్నీ ఫుల్గా నిండిపోయి ఉన్నాయి. బాటసార్లకి అసలు అవకాశం లేదు. ఎక్కడ గోతులు అక్కడ ఉన్నాయి. ఏ గొయ్యి గొయ్యి ఉందో రోడ్డు ఉందో అర్థం కాని పరిస్థితుల్లో ఉంది.
సో ఇది పరిస్థితి. మనం ఇటువైపుగా వెళ్ళే వాహనాలు కూడా చూడొచ్చు. దాదాపు ఎక్కడికక్కడ వాటర్ లోనే స్ట్రక్ అయిపోతున్నటువంటి పరిస్థితి. అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది విజయవాడ వ్యాప్తంగా కూడా. ఇప్పటికే వాతావరణ శాఖ అధికారుల హెచ్చరికలతో జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. NTR జిల్లా పరిధిలో ఇరవై నాలుగు గంటల కంట్రోల్ రూమ్ ను కూడా ఏర్పాటు చేశారు. మంత్రి నారాయణ కూడా ఇప్పటికే అధికారులను అడిగి డీటెయిల్స్ కూడా తెలుసుకున్నారు. అది అలర్ట్ గా ఉండాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే మనం చూసుకుంటే కనుక ఇవాళ NTR, వెస్ట్ గోదావరి అండ్ అలాగే ఏలూరు, అల్లూరి, సీతారామరాజు, పార్వతీపురం, మన్యం, ప్రకాశం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు. ఆరెంజ్ అలర్ట్ నేపథ్యంలో ఈ జిల్లాల్లో మొత్తం భారీ స్థాయిలో వర్షాలు పడేటటువంటి అవకాశం ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు పడేటటువంటి అవకాశం ఉందని చెప్తుంది వాతావరణ శాఖ. రేపు కూడా ఇదే స్థాయిలో వర్షాలు పడనున్నాయి.
మనం రోడ్డు మీద విజువల్స్ చూస్తే గనక ఆటో కూడా దాదాపు రోడ్డు మధ్యలోనే ఆగిపోయినటువంటి పరిస్థితి. మొత్తం అటువైపు ఎటు చూసినా కూడా వెహికల్స్, మనం అక్కడ ఒక స్కూటీ పార్క్ చేస్తుంది చూస్తే దాదాపు స్కూటీ హాఫ్ వరకు కూడా ఫుల్ అయిపోయింది, మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి. దాదాపు ఇరవై ఏళ్లలో ఈ స్థాయిలో వర్షాన్ని ఎప్పుడు కూడా చూడలేదని చెప్తున్నారు అధికారులు. మొత్తం దీంతో పాటు జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల అన్ని ఏరియాల్లో కూడా భారీ వర్షంతో నీట మునిగినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. యంత్రాంగం అప్రమత్తం అయినప్పటికీ కూడా ఎక్కడికక్కడ రోడ్లన్నీ కూడా జలమయమైపోయాయి. ఎక్కడా కూడా డ్రైనేజ్ హోల్స్ తీసి నీటిని డైవర్ట్ చేసేందుకు అవకాశం లేని పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే నాన్ స్టాప్ గా వర్షం కురుస్తుంది, వాహనదారులు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. మరి వాహనాలన్నీ కూడా ఎక్కడి ఎక్కడ రోడ్ల మీద ఆగిపోతున్నాయి. ఎంప్లాయీస్ అందరూ కూడా ఉదయం నుంచి కూడా తీవ్ర ఇక్కట్లు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దాదాపు నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా విజయవాడ వ్యాప్తంగా ఇదే స్థాయిలో వర్షం కురుస్తోంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అధికారులతో సమీక్ష నిర్వహించారు. మరోపక్క మనం చూస్తే కనుక మున్సిపల్ అధికారులు కూడా అలర్ట్ అయ్యి ఇంజిన్ తీసుకొచ్చినప్పటికీ కూడా మొత్తం డ్రైనేజెస్ అన్ని దాదాపు భారీ స్థాయిలో వర్షం కురుస్తున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ డ్రైనేజీలన్నీ ఫుల్ అయిపోయినాయి కాబట్టి వాటితో వాటర్ని డైవర్ట్ చేసేందుకు కూడా అవకాశం లేని విధంగా ప్రస్తుతం మనకు కనిపిస్తోంది. సో దీనికి సంబంధించి మరో రెండు రోజుల పాటు వర్షాలు పడతాయి కాబట్టి అధికారులందరూ కూడా అప్రమత్త అప్రమత్తంగా ఉండడంతో పాటు లోతట్టు ప్రాంతాలు కూడా అలర్ట్ గా ఉండాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది.
Okay right Kranti.